హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ నిర్ణయం తీసుకుంది మీరు ఇలా బాధపడకూడదు అని అండి అని జ్యోతి అంటుంది సూర్యతో. కానీ నువ్వు చెప్పినంత తేలిగ్గా నేను తీసుకోలేకపోతున్నాను జ్యోతి అంటాడు సూర్య. నేను తేలికగా తీసుకోలేదండి. నాకు ఈ విషయం తెలియగానే నేను కూడా ఏడ్చాను. ఎన్నో లక్ష్యాలు కండ్ల ముందు పెట్టుకొని వాటిని సాధించకుండానే ఈ జీవితం ఇక్కడితో ముగిసిపోతుంది అని బాధపడ్డాను అండి. నాకే ఎందుకు ఇలా అయ్యింది? దేవుడా, నేను ఏమి తప్పు చేశాను? నేను చూడాల్సిన ఎన్నో సంతోషాలు చూడకుండానే తీసుకెళ్ళిపోతున్నావా అని కుమిలి కుమిలి ఏడ్చానండి. నాకంటే పది గంటల ముందే మీకు ఈ విషయం తెలుసు. కానీ మీరు నాతో చెప్పలేదు. అలా చెప్పకుండా ఉండడానికి మీరు ఎంత బాధపడి ఉంటారో నాకు తెలుసండి. మీ ప్రేమ నాకు తెలుసండి. అదే నాకు ధైర్యాన్నిచ్చింది, బ్రతకాలన్న ఆశనిచ్చింది. అప్పుడు ఈ కన్నీళ్ళు ఆగిపోయినాయి. పరిష్కారం ఉందని తెలిసిన తర్వాత జరిగిన దాని గురించి ఏడుస్తూ కూర్చుంటే ఉపయోగం ఏముంది అనిపించింది. అందుకే అందరికీ చెప్పేశాను. కొంత బాధపడతారు, కానీ సమస్యని అర్థం చేసుకోవడం మొదలు పెడతారు అని అంటుంది జ్యోతి. నీకున్న ధైర్యం నాకు లేదు జ్యోతి అంటాడు సూర్య. మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతాను అనుకుంటున్నారా అంటుంది జ్యోతి. ఆ పరిస్థితి వస్తే నేనే వెళ్ళిపోయేవాడిని అని సూర్య అంటాడు. జ్యోతి సూర్య మూతికి చెయ్యి అడ్డం పెడుతుంది. వద్దు అండి, ఇలా ఎప్పుడు అనకండి. ప్రతి స్త్రీ సుమంగళిగానే పోవాలి అనుకుంటుంది. కానీ భర్తని ప్రేమించిన భార్య మాత్రం భర్త పోయిన తర్వాతే తాను పోవాలి అనుకుంటుంది. ఎందుకో తెలుసా? ప్రతి చిన్న విషయానికి తన మీదే పూర్తిగా ఆధారపడిన భర్త రేపు భార్య చనిపోతే అంత ప్రేమగా ఎవరు చూసుకుంటారు? తన అవసరాలను ఎవరు అర్థం చేసుకుంటారు? ఇవన్నీ ఆలోచించే తనకంటే భర్తే ముందు పోవాలి అనుకుంటుంది భార్య. కానీ ఇప్పుడు ఇంత అర్ధాంతరంగా కాదు, ఒక పూర్తి జీవిత చక్రాన్ని చూసిన తర్వాత. అప్పుడు ముగింపు కూడా వేడుకలాగే ఉంటుందండి. అలాంటి వేడుకలను చూడకుండా మీ చెయ్యి వదిలేసి వెళ్ళిపోతానా చెప్పండి? నేను ఎక్కడికి వెళ్ళనండి, మీతోనే ఉంటాను. జ్యోతి, నీ ధైర్యం చూస్తూ ఉంటే నాకు గర్వంగా ఉంది. నీకు ఏమీ కాదు. నువ్వు అన్న జీవిత చక్రాన్ని మనం చూస్తాము. ముందు శ్రీతన్ని పిలిపించాలి, అలాగే ట్రాన్స్ప్లాంటేషన్ చేసే డాక్టర్ని కూడా చూడాలి అని సూర్య అంటాడు. ఏమండి, దానికంటే ముందు మీ అందరి మనసులోని ఈ బాధను పోగొట్టాలండి. నిజం తెలిసి అందరూ ఎవరికి వాళ్ళు బాధపడుతూ నా ముందు నటిస్తున్నారు. ఎవరు బాధపడడం నాకు ఇష్టం లేదు. అందరినీ ఈ మూడులో నుంచి బయటికి తీసుకురావాలండి. డాక్టర్ గురించి మీరేమీ వరి కావద్దండి. అదే దేవుడు మనకు ఒక దారి చూపిస్తాడు అని జ్యోతి సూర్యతో అంటుంది. ఆనంది గుడికి వెళ్ళి పూజారి తాత దగ్గరికి వెళ్తుంది. దేవుడు కాదమ్మా దారి చూపించాల్సింది నువ్వే, నీ తల్లి సమస్యకి నువ్వే పరిష్కారం అని పూజారి తాత అంటాడు. అసలు సమస్య వచ్చింది నీ వల్లే పూజారి తాత, దీనికి కారణం నువ్వే అంటుంది ఆనంది. నేనా అంటాడు పూజారి తాత. అవును నువ్వే. అరే ఇప్పుడు కాదు అంటే నువ్వు వినవు. నువ్వే జీవనాన్ని చెప్తావా లేదంటే నన్ను చెప్పమంటావా అని బెదిరించావు.
నేను జీవనగా పోతే ఏం అయితాదో గా పొద్దు పెద్ద పూజారి తాత చెప్పింది యాది మర్చినావా? అది పోలే పూజారి తాతా. నేను చెప్పాలి అనుకున్న ప్రతిసారి అమ్మకి ప్రమాదం జరుగుతూనే ఉంది. ఇప్పుడు కూడా చెప్పాలి అనుకున్నాను. చూడు ఎంత పెద్ద ప్రమాదం వచ్చిందో. అమ్మని బ్రతికించుకోవాలంటే అది కన్న బిడ్డల వలె అయితాది. ఈ ట్రాన్స్ప్లాంటేషన్ కి శ్రీతన్ సెట్ అయితే ఓకే. కాకుండా జీవన ని టెస్ట్ చేస్తారు. అప్పుడు జీవన జ్యోతమ్మ బిడ్డ కాదు అని ఎరుకైతాది. గప్పుడు చూడు అసలు కథ షురు అయితాది.
ప్రాణం బాలేని మనిషి తన బిడ్డ సొంత బిడ్డ కాదని ఎరుకైతే తట్టుకుంటుందా? అది ప్రాణం తీసే వ్యాధి కన్నా ఇంకా బాధ పెడుతుంది. జ్యోతమ్మ ధైర్యవంతురాలే కానీ బిడ్డ విషయంలో కాదు పూజారి తాత. జ్యోతమ్మ బలహీనత జీవనే అట్లని నేనే పోయి జీవన అని చెప్పుకోలేను కదా అని ఆనంది అంటుంది. వేరే దారి లేదు కదా కుట్టి అని పూజారి తాత అంటాడు. వేరే దారి కాదు పూజారి తాత, నిజం చెప్తే అమ్మ ఉండదు. ఇంత జరిగినాక కూడా నీకు సమజ్ అయితలే ఈ కుట్టికి అమ్మ ఉంది పూజారి తాత. కానీ పిలుచుకునే రాత ఈ నుదుటిలో రాయలేదు ఆ శివయ్య. అమ్మకి బిడ్డగా బ్రతికే యోగం కుట్టి జిందగీలోనే లేదేమో పూజారి తాత. అలా అనకమ్మా. అంత మంచి మనిషికి ప్రమాదం వచ్చింది అంటే ఇది ఏ పరిణామాలకి దారి తీసే సంకేతమో నాకేం బోధపడ్డం లేదు అని పూజారి తాత అంటాడు. ఇప్పుడు నా కళ్ళ ముందు ఓ పెద్ద గండం ఉంది పూజారి తాత. దీన్ని ఎట్లా దాటాలనో నాకేం సమజ్ అయితలేదు అని కుట్టి అంటుంది. పోనీ నువ్వు మల్లితో మాట్లాడితే ఏం అని పూజారి తాత అంటాడు. ఏం మాట్లాడాలి? టెస్ట్ కి పోవద్దు అంటే మరి ఈ సమస్య ని ఎట్లా పరిష్కరించాలి అని అడుగుతుంది. నేనే అసలైన జీవనని అని చెప్పుకోలేను కదా. ఎందుకంటే అసలైన జీవన ఏనాడో చచ్చిపోయింది అని చెప్పిన. చచ్చిపోయిన జీవన ఏడనించి వస్తుంది అని అడిగితే నేనేం చెప్పాలి? దేనికి నువ్వే బదులు ఇవ్వాలి శివయ్య. నిజం తెలీకుండా అమ్మ ప్రాణాలు ఎట్లా కాపాడుకోవాలనో నువ్వే చెప్పు. ఎట్లా కాపాడుకోవాలో నువ్వే చెప్పు. నా తల్లిని ఎట్లా కాపాడుకోవాలో నువ్వే చెప్పు శివయ్య అని కుట్టి ఏడుస్తుంది. జీవన హాయిగా బబుల్స్ ఊదుతూ ఉంటుంది. హర్ష వచ్చి డబ్బులు అడుగుతాడు జీవనని. ఏంటి చెప్పేది? నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు. నీ బాధలు నువ్వు పడు అని జీవన అంటుంది. ఆఫ్టరాల్ టెన్ థౌసండ్ కోసం బ్రోతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకుంటావా అంటాడు హర్ష. నీకు ఖర్చులు ఏమి ఉన్నాయి? అస్తమానం డబ్బులు అడుగుతావు అని జీవన అంటుంది. నువ్వెప్పుడైనా హెల్ప్ అడుగుతావు కదా అప్పుడు చెప్తాను నీ సంగతి అని హర్ష అంటాడు. సరే అయితే నేను బబుల్స్ ఊదుతాను నువ్వు పగలగొట్టుకో. ఒక్కొక్క బబుల్స్కి త్రీ హండ్రెడ్ ఇస్తాను అంటుంది జీవన. ఇది ఏదో బాగుంది అని హర్ష బబుల్స్ పగలగొడతాడు. అది చూసిన పద్మమ్మ అమ్మకు బాగాలేదు అని ఏమాత్రం బాధపడకుండా ఎలా ఆడుకుంటోంది చూడు. జ్యోతమ్మ కూతురు జీవనానా ఆనందినా? ఆనంది జ్యోతమ్మకి బాగాలేదు అని గుడికి వెళ్ళింది ఆ శివయ్య వేడుకునేకి అని అనుకుంటుంది పద్మమ్మ. ఈ విషయం సింహాద్రికి చెబుతుంది పద్మమ్మ. జ్యోతమ్మ అంత ధైర్యంగా ఉంటుంది. ఆమెకు పుట్టిన బిడ్డ జీవన తనకు ఎంత ధైర్యం ఉండాలి? మన బిడ్డ వేరే జ్యోతమ్మ దగ్గరే పెరిగింది కదా. అందుకే జ్యోతమ్మకు బాగాలేదు అంటే తల్లడిల్లిపోతుంది. నీకు కూడా ఆరోగ్యం బాలేదు అంటే ఎంత తల్లడిల్లిపోయిందో అని సింహాద్రి అంటాడు. జ్యోతి సింహాద్రి, పద్మమ్మ, ఆనంది దగ్గరకు వచ్చింది.
మన ఇంట్లో పార్టీ జరుగుతుంది, మీరు రావాలి అని పిలుస్తుంది. ఈరోజు ప్రోమోలో సూర్య, ఆనంది, జీవన, శ్రీతన్ హాస్పిటల్కి టెస్ట్ల కోసం వస్తారు. ముందు జీవనని టెస్ట్ చేద్దాం అని అంటాడు డాక్టర్. ఇప్పుడు గానీ నన్ను టెస్ట్ చేశారు అంటే నా స్టెమ్ సెల్స్ అమ్మకి పనికిరావు అని అంటారు. ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటుంది జీవన. ఆనంది అయోమయంగా చూస్తూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.